Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali నానికి అమెరికాలో వైద్యం, తాజా హెల్త్ అప్డేట్ ఇదే. వైసీపీ ముఖ్య నేత kodali nani America వెళ్లనున్నారు. కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో నాని ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్య కాలంలోనే ముంబైలో గుండెకు శస్త్రచికిత్స జరిగింది. ఆ తర్వాత నాని పూర్తిగా విశ్రాంతిలో ఉన్నారు. ముఖ్యమైన వారు మినహా ఎవరినీ కలవడం లేదు. మాజీ సీఎం జగన్ ఫోన్ ద్వారా పరామర్శించారు. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న నాని మెరుగైన చికిత్స కోసం అమెరికా వెళ్లనున్నారు. వైద్యుల సూచన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. కాగా నాని ఆరోగ్యం నిలకడగా ఉందని పార్టీ నేతలు వెల్లడించారు. మాజీ మంత్రి kodali nani America వెళ్లనున్నారు. తొలుత హైదరాబాద్లో నానికి వైద్య పరీక్షలు చేసిన సమయంలో గుండెలో 3 రక్తనాళాలు పూడుకుపోయినట్లు గుర్తించారు. బైపాస్ అవసరమని నిర్ధారించడంతో ప్రత్యేక విమానంలో ముంబైకి తరలించారు. అక్కడ ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో chief surgeon doctor Ramakant Pandey నేతృత్వంలో దాదాపు 8 గంటల పాటు బైపాస్ సర్జరీ నిర్వహించారు. సర్జరీ తరువాత పూర్తిగా వైద్యుల పర్యవేక్షణలో ఉంచారు. ఆ తర్వాత నాని కోలుకోవడంతో హైదరాబాద్ వచ్చేశారు. అక్కడే విశ్రాంతి తీసుకుంటున్నారు. రాజకీయ వ్యవహారాలకు పూర్తి దూరంగా ఉన్నారు. మాజీ సీఎం జగన్ ఫోన్లో నానిని పరామర్శించారు. కుటుంబ సభ్యులతో నాని ఆరోగ్యంపైన ఆరా తీశారు. నాని కోలుకున్నట్లుగా పార్టీ నేతలు వెల్లడించారు. హైదరాబాద్లో విశ్రాంతి తీసుకుంటున్న కొడాలి నానిని పార్టీ ముఖ్య నేతలు మాత్రమే కలిసేందుకు అనుమతి ఇచ్చారు. సర్జరీ తరువాత వైద్యుల సూచన మేరకు ఎవరినీ కలవడం లేదు. కాగా నాని ఆరోగ్యం నిలకడగా ఉందని, ఎలాంటి ఆందోళన అవసరం లేదని పార్టీ ముఖ్య నేతలు స్పష్టం చేశారు. అయితే మెరుగైన చికిత్స కోసం నాని అమెరికా వెళ్లనున్నారు. గతంలోనే ఈ మేరకు ఆలోచన చేసిన సర్జరీ తర్వాత కొంతకాలం ఆగి వెళ్లాలనే వైద్యుల సూచన మేరకు ఇప్పుడు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. నాని కోలుకున్నా కొంతకాలంగా పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉండాల్సిందేనని చెబుతున్నారు. కాగా నాని తిరిగి ఆరోగ్యంగా రావాలని ఆయన అభిమానులు, పార్టీ కేడర్ పూజలు చేసింది. ప్రస్తుతం నాని కోలుకున్నారు. మరింత మెరుగైన చికిత్సతో పాటుగా విశ్రాంతి కోసం అమెరికా వెళుతున్నట్లు తెలుస్తోంది.